దేవునికి స్తోత్రం చెల్లిద్దాం యథావిధిగా మనము. సమూయేలు రాసినటువంటి రెండవ గ్రంథము, సమూయేలు రాసినటువంటి రెండవ గ్రంథము ఇరవై మూడవ అధ్యాయం రెండు మూడు నాలుగు వచనాలు. సమూయేలు రాసినటువంటి రెండవ గ్రంథము ఇరవై మూడవ అధ్యాయం రెండు మూడు నాలుగు వచనాలు.
యెహోవా ఆత్మ నా ద్వారా పలుకుచున్నాడు. ఆయన వాక్కు నా నోట ఉన్నది. ఇశ్రాయేలీయుల దేవుడు సెలవిచ్చుచున్నాడు.
ఇశ్రాయేలీల దేవుడు సెలవిచ్చుచున్నాడు,
ఇశ్రాయేలీయులకు ఆశ్రయదుర్గమగువాడు
ఇశ్రాయేలీలకు ఆశ్రయ దుర్గమగువాడు నా ద్వారా మాటలాడుచున్నాడు.
నా ద్వారా మాటలాడుచున్నాడు. మనుషులను ఏలునొకడు పుట్టును.
మనుష్యులను ఏలునొకడు పుట్టును, అతడు నీతిమంతుడై దేవుని యందు భయభక్తులు కలిగి ఏలును.
అతడు నీతిమంతుడై దేవుని యందు భయభక్తులు కలిగి కలిగి ఏలును. ఉదయకాలపు సూర్యోదయ కాంతి వలె
ఆ ఉదయకాలపు సూర్య
సూర్యోదయ కాంతి వలెను మబ్బు లేకుండా ఉదయించిన సూర్యుని వలెను
కాంతి వలెను మబ్బు లేకుండా ఉదయించు సూర్యుని వలెను వర్షము కురిసిన పిమ్మట
వర్షము కురిసిన పిమ్మట నిర్మలమైన కాంతి చేత
నిర్మలమైన కాంతి చేత
భూమిలో నుండి పుట్టిన లేటి గడ్డె వలెను
లేత గడ్డి వలెను అతడు ఉండును.
అతడు ఉండును. నా సంతతి వారు
చాలు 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 చాలు. ఇక్కడ కొన్ని వందల సంవత్సరాల క్రితమే ఒక ప్రవచనము బయలుదేరింది. దావీదు ద్వారా పలకబడినటువంటి మాటలవి. భక్తుడైన దావీదు ద్వారా పలికిన మాటలు. ఆ పలకబడిన మాటలు నా ద్వారా ఆత్మ పలికించుచున్నాడు, ఆత్మ ద్వారా నేను పలుకుచున్నాను. ఇదిగో ఒక ఆయన వస్తాడు, దేవుని యందు భయభక్తులు కలిగిన వాడాయన. లేత గడ్డి మొగలే, లేత లేత అంటే లేత ప్రాయంలాగుంటాడు. ఆయన పరిస్థితి మబ్బు తొలగిపోయిన తర్వాత ఏ విధంగా ఉంటుందో అలాగా ఉంటాడు. సూర్యోదయము కాంతివంతుడు. హల్లెలూయా. సూర్యోదయము కాంతివంతుడు అంటూ యేసుక్రీస్తు ప్రభు వారిని గురించి దావీదు నోటిలో నుండి పలకబడినటువంటి ప్రవచనము మనము యెషయా గ్రంథంలో చదవద్దులే, ఇప్పుడు చదివేంత సమయం లేదు. యెషయా గ్రంథములో యాభై మూడవ అధ్యాయములో నెరవేర్పుగా యెషయా గ్రంథములో యాభై మూడవ అధ్యాయములో ఆ రన్నింగ్ కామెంటరీ మొత్తము నెరవేర్పుగా జరిగి, ఆ జరిగిన పిదప యోహాను సువార్త ఒకటవ అధ్యాయములోనికి వస్తే అక్కడ క్రిస్మస్ సాక్షులు కనపడతారు మనకు. మత్తయి సువార్తలోను రెండవ అధ్యాయంలో, లూకా సువార్త రెండవ అధ్యాయంలో, యోహాను సువార్త ఒకటవ అధ్యాయం ఆరో వచనములో మనకు క్రిస్మస్ సాక్షులు మనకు కనపడతారు. హల్లెలూయా, హల్లెలూయా. కాబట్టి దేవుని వాక్యం ఏమి సెలవిస్తా ఉంది అనంటే, ఆయన కోటి సూర్య ప్రభావము కలిగినటువంటి తేజస్సు కలిగిన వాడు. ఒక్క సూర్యున్నే మనము చూడడానికి మన కళ్ళన్నీ కూడా ఇబ్బంది పడిపోతాయి. అలాంటిది కోటి సూర్య ప్రభావము కలిగినటువంటి మహిమ తేజుని చూడడానికి ఈ దేహములో ఉన్న కన్నులతో కుదరదు. కానీ అక్షయ దేహాన్ని ధరించుకొని మహిమను ధరించుకోగలిగితే తప్పకుండా యేసు ప్రభువును కన్నులారా చూచుదుముగాక. అందుకే ఒక పాట మనకు అప్పుడప్పుడు మనోళ్ళు పాడుతూ ఉంటుంటారు, ముఖ దర్శనము చాలయ్యా సమీపింపని తేజస్సులో అని పాడుతూ ఉంటారు. ఇంకొక పాట అప్పుడప్పుడు తగులుతూ ఉంటుంది, ఏంటి అనంటే, చూచుటకెన్నో వింతలున్నవి భువిలోనా, చూడగ ఎందరు ఘనులున్నారీ ధరలోనా, ఏమి చూచినా ఎవరిని చూచిన ఫలమేమి, నా కన్నులార నిన్ను చూచిన చాలయ్యా అని ఓ అద్భుతమైన పాట. అంటే యేసు ప్రభువును చూడాలనే ఆశతోటి క్రైస్తవులు బ్రతుకుతున్నారు. చెప్పనివ్వండి నన్ను ఒక మాట, ఈ దేహముతో ఆయనను చూడలేము, కానీ అక్షయ దేహము ఒక రోజున నీవు నేను ధరించుకోబోతున్నాం. కన్నులారా ఆ రాజును, సీయోను రాజును మనము చూడబోతా ఉన్నాము, కన్నులారా చూడబోతున్నాం. ఇక్కడ ఉన్న వారందరికీ కూడా ఆ కృప అనుగ్రహించబడునుగాక. అట్టి పరిశుద్ధత దేవుని ద్వారా పొందుకుందుముగాక. ఏ ఒక్కరూ తప్పిపోనంత పరిశుద్ధతలో స్థిరపరచబడుదురుగాక. ఈ ఒలీవా పరిచర్యలో ఉన్న ప్రతి ఒక్కరూ దేవుని రాజ్యముగా కట్టబడి దేవుని సింహాసనము చేరి ఆయనను ముఖాముఖిగా దర్శనము చేసుకొందురుగాక.
నా ప్రియమైన దేవుని పిల్లలారా, ఇక్కడ దేవుని మాట ఏం సెలవిస్తా ఉందంటే, దావీదు రచిస్తా ఉన్నాడు, అయ్యా ఈయన రాజుగా రాబోతా ఉన్నాడు. ఎందుకు అనంటే దావీదు తర్వాత దావీదు కుమారుడైన సొలొమోను, సొలొమోను తర్వాత తన కుమారుడైన రెహబాము ఎక్కాడు. ఆ తర్వాత ఏమైపోయిందంటే రాజ్యము రెండు ముక్కలైపోయి చీలిపోయి, ఒకటి యూదా రాజ్యముగాను ఒకటి ఇశ్రాయేలు రాజ్యముగాను మారిపోయి, ఆ రాజులందరూ కూడాను పనికి మాలిన రాజులుగా మారిపోయి ఎవరికి సమాధానం లేదు. కేవలము దావీదుకు దేవుడు మాటిచ్చిండు కాబట్టి నీ రాజ్యమును స్థిరపరుస్తాను నిత్యము అని, శాశ్వత కాలము స్థిరపరుస్తానని మాటిచ్చాడు కాబట్టి ఆ రాజ్యాన్ని ఉంచాడు. ఆ రాజ్యము చెదిరిపోకూడదని రెండు వేల ఇరవై నాలుగు సంవత్సరాల క్రితము ఈ భూమిపైకి ఈ భూమిపైకి ఈ భూమిపైకి మత్తయి సువార్త ఒకటి ఒకటిలో చెప్పబడినట్టుగా దావీదు కుమారుడైన యేసును భూమిపైకి పంపించాడు ఆయన. అది మ్యాటర్. దావీదు ఎక్కడున్నాడు? ఒకటో అధ్యాయం రెండవ వచనంలో ఏమంటాడు? దావీదు కుమారుడైన, అది దావీదు కుమారుడైన యేసు క్రీస్తు వంశావళి అంటే యేసు ప్రభుకు పెండ్లే కావలేదు, వంశం ఎట్లొచ్చింది? హల్లెలూయా. యేసు ప్రభుకి పెండ్లే కాలేదు, ఆయనకు వంశం ఎలా వచ్చింది అనంటే ఆయన రక్తములో కడగబడిన వారందరూ కూడా ఆయన పిల్లలే. ఆమేన్, ఆమేన్. ఆయన రక్తములో కడగబడిన వారు, బాప్తిస్మం పొందిన వారందరూ కూడా దత్తపుత్రులుగా స్వీకరించబడ్డారు. హల్లెలూయా. ఆయన కుమారులుగా, ఆయన కుమార్తెలుగా మనం స్వీకరించబడ్డాము. అందుకే మనం ఏం చెప్తామంటే, బాప్తిస్మం పొందని వారు బాప్తిస్మం పొందండి, మీరు కూడా ఆయన రక్తంలోనికి వచ్చేస్తారు, ఆయన మరణ పునరుత్థానంలోనికి పాలిభాగస్తులైతారు. పరలోకంలో జీవగ్రంథం అనేది ఒక పుస్తకం ఉంది, ఆ పుస్తకంలో నీ పేరు ఉంటుంది. ఆ పేరు లేనోళ్లను పరలోకపు గేటు దగ్గర కూడా రానివ్వరు. ఇక్కడ అవకాశం ఉన్నప్పుడే, ఆరోగ్యం ఉన్నప్పుడే, ఆయుష్ ఉన్నప్పుడే, అన్నీ కుదిరినప్పుడే, ఇప్పుడే అన్నీ ఉన్నాయి కాబట్టి రేపేమి సంభవించునో మనం ఎరుగము గనక మనము బాప్తిస్మం పొందితే నేను అంటాను, మనం ఎప్పుడు ఈ లోకాన కన్ను మూసినా పరలోకంలో దేవుని సింహాసనము దగ్గర కన్నులు తెరుచుదుము గాక. హల్లెలూయా. మన ప్రయాస దాని కొరకే, ఈ కష్టము దాని కొరకే. కాబట్టి బిడ్డలారా, నేను ఒక మూడు మాటలు చెప్పి నేను ముగిస్తాను. ఒకటి, క్రిస్మస్ సాక్షులు. చెప్పండి, ఎవరు ఈ క్రిస్మస్ సాక్షులు అనంటే యోహాను సువార్త ఒకటవ అధ్యాయము ఆరో వచనం నుంచి కొన్ని మాటలు చదువుకుందాం. యోహాను సువార్త ఒకటవ అధ్యాయం ఆరో వచనం నుంచి కొన్ని మాటలు చదవండి.
దేవుని యొద్ద నుండి పంపబడిన ఒక మనుష్యుడు. ఎక్కడి నుండి? దేవుని యొద్ద నుండి. యోహాను సువార్త ఒకటి ఆరులో దేవుని యొద్ద నుండి పంపబడిన ఒక మనుష్యుడుండెను, అతని పేరు యోహాను. అతని మూలముగా అందరూ విశ్వసించున్నట్లుగా అతడు ఆ వెలుగును గురించి, ఏ వెలుగును గురించి? సమూయేలు రాసిన రెండవ గ్రంథంలో ఇరవై మూడులో రెండు మూడు వచనాల్లో చదువుకున్నాం. ఆయన సూర్యోదయ కాంతి వలె. ఏ వెలుగిది? ఏ కాంతిది? ఎవరైనా? యేసయ్యా. హల్లెలూయా. ఇక్కడ కన్క్లూజన్ ఇస్తా ఉన్నాడు. బిడ్డలారా ఆలకించండి, ఇక్కడ కన్క్లూజన్ ఇస్తా ఉన్నాడు. మనం ఇందాక చదువుకున్నటువంటి ఆ రెఫరెన్స్లో నుండి సరాసరిగా ఒకటో అధ్యాయం ఆరో వచనములు అంటున్నాడు, నేను ఆ దావీదు పలికినటువంటి ఆ ప్రవచన వాక్యములను, యెషయా పలికినటువంటి యాభై మూడవ అధ్యాయంలో పలికిన ఆ ప్రవచన వాక్యములను, అదేవిధంగా అనేక మంది ప్రవక్తలు పలికిన ఆ ప్రవచన వాక్యములను, ఆ లేఖనాలను, ఆ పరిస్థితులన్నిటి గురించి నేను సాక్ష్యమిచ్చుటకు, రాబోతున్న యేసుక్రీస్తు ప్రభువారి గురించి సాక్ష్యమిచ్చుటకు, ఆ వెలుగును గురించి సాక్ష్యమిచ్చుటకు. ఏంది? ఎలా వచ్చాడు? సాక్షిగా. హల్లెలూయా. మనందరము కూడా యేసు క్రీస్తు ప్రభువారుకు సాక్షులుగా మనం ఉందుముగాక. ఆయన యొక్క జన్మదినానికి మనం సాక్షులుగా ఉందుముగాక. ఆయన చేస్తున్న కార్యములకు సాక్షులుగా ఉందుముగాక. ఆయన చేస్తున్న మేలులకు సాక్షులుగా ఉందుముగాక. ఆయన చేస్తున్న ఉపకారములకు సాక్షులుగా ఉందుముగాక. ఆయన మరణ పునరుత్థానమునకు సాక్షులుగా ఉందుముగాక. ఆయన రెండవ రాకడకు మనందరము సాక్షులుగా ఉందుముగాక. అది మ్యాటర్. హల్లెలూయా, హల్లెలూయా. మనం ఎవరిమి, ఎలా మారాలి? మనందరం విశ్వాసులం, కానీ మనం ఎలా మారిపోవాలి అంటే సాక్షులుగా మారిపోవాలి. ఏంటి చెప్పాలి ఈ వాటిలో? మీరు విశ్వాసులు, మీరు విశ్వాసులుగానే ఉంటే మీరు పిశాసులు అయిపోతారు కొద్ది రోజులకు. మీరు విశ్వాసులు ఎలా మారిపోవాలని అంటే శిష్యులుగా మారిపోవాలి. శిష్యులు ఎలా మారిపోవాలంటే సాక్షులుగా మారిపోవాలి. చెప్పండి, మొదట మన స్థాయి ఏంది? విశ్వాసులు. ఆన్నే ఉంటే ఏమైపోతాం ఒకరోజు? చెప్పండి, మొగమాటం ఏమి లేదు. మీరు విశ్వాసులు విశ్వాసులుగానే తగలబడితే మీరు పిశాసులు అయిపోతారు. సంఘానికి పడతారు మీరు, నాకు పడతారు, పక్కనోళ్ళకు పడతారు, మీ ఇంట్లో పడతారు, ఎవరిని విడిచిపెట్టరు మీరు విశ్వాసులు. కానీ విశ్వాసులైన వారు దేవుని వాక్యం అంటుంది, సమస్త జనులను శిష్యులను గాను చేయండి. కూడా దేవుడు అన్నాడు, మీరు విశ్వాసులను తయారు చేయండి అనలే.
విశ్వాసులను తయారు చేయండి అని బైబిల్ చెప్పలేదు. మీరు సమస్త జనులను శిష్యులుగా తయారు చేయండి. శిష్యుడైన వాడు ఏం చేస్తాడో తెలుసా? సాక్షిగా నిలబడతాడు క్రీస్తు కొరకు. మీరేం చేయాలనంటే దేవుడు మీకు చిన్న మేలు, చిన్న ఉపకారం, చిన్న కార్యం చేసినా కూడా సంఘములో నిలబడి ఆదివారం సాక్ష్యము చెప్పుదురుగాక, ఆయన మహిమగల నామమును ఘనపరుచుదురుగాక. మనందరము కూడా ఎలా మారిపోవాలి అనంటే ఆయన చేసిన ఉపకారములకు, ఆయన చేసిన మేలులకు, ఆయన చేసిన కార్యములకు మనం ఏ విధంగా మారిపోవాలనంటే సాక్షులుగా మారిపోవాలి. అందుకే దావీదు ఏమంటున్నాడు నూట మూడో కీర్తనలో, నా ప్రాణమా యెహోవాను సన్నిధించుము, ఆయన చేసిన ఉపకారములలో. ఆ ఆ శాత చేసిండులే, ఆయన కాంగ చేసిండు, ఇంకా ఏందులే చెప్పేది అనలే, సాక్షిగా. ఆమేన్. ఆయన చేసిన ఉపకారములను మరవద్దు అంటే ఏమర్థము? సమాజములో ప్రచురము చేయి అని అర్థం. నూట పద్దెనిమిదవ కీర్తనలో మాట్లాడతాడు, I shall not die, I shall not die, I will proclaim, I will pro అక్కడ మాట్లాడతాడు నూట పద్దెనిమిది పదిహేడవ వచనం చదవండి ఒక మాట, నేను చావను, సజీవుడనై యెహోవా క్రియలను. అది స్తోత్రం చెప్పాలి మాటకి. నేను చావను, సజీవుడనై యెహోవా క్రియలను. ఎస్, ఆయనకు సాక్షులుగా మనము బ్రతుకుదుము గాక. ఆరు నెలల ముందే యేసుక్రీస్తు ప్రభు వారికి ఆరు నెలల ముందే బాప్తిస్మం ఇచ్చి యోహాను పుట్టాడు. దేనికి పుట్టాడు అని అంటే ఆయన యేసుక్రీస్తు గురించి సాక్ష్యం ఇవ్వడానికి పుట్టాడు. వాస్తవానికి బాప్తిస్మం ఇచ్చి యోహాను ఎవరికి ఎవరి కడుపున పుట్టాడంటే ఒక మంచి భక్తి గల దైవజనుడు, దైవజనురాలి గర్భమున పుట్టాడు ఆయన. ఎవరు? జకర్యా ఎలిజబెత్ల కుటుంబంలో పుట్టాడు. వాళ్ళ గురించి బైబిల్ మాట్లాడుతుంది లూకా సువార్త ఒకటవ అధ్యాయంలో, సకలమైన ఆజ్ఞల చొప్పునను న్యాయ విధుల చొప్పునను దేవుని దృష్టికి నిరపరాధులుగాను నీతిమంతులుగాను నడుచుకొనుచు అంటది వాక్యము. చదవండి మాట. వీరిద్దరూ ప్రభు యొక్క ఆజ్ఞల చొప్పున న్యాయ విధుల చొప్పునను నిరపరాధులుగాను నడుచుకొనుచు దేవుని దృష్టికి నీతిమంతులై ఉన్నారు. హల్లెలూయా. నేనేం చెప్పడానికి ప్రయత్నిస్తున్నానంటే నీవు నీతిమంతుడవు, నీతిమంతురాలవైతే యేసు క్రీస్తు చేసిన కార్యములను కానీ యేసు క్రీస్తు వారికి కానీ నువ్వు సాక్షిగా ఉందువు గాక. ఆమేన్. నెంబర్ వన్, ఎవరు సాక్షులు అనంటే బాప్తిస్మమిచ్చి యోహాను క్రీస్తుకు క్రిస్మస్కు సాక్షిగా ఉన్నాడు. రెండో విషయము, ఎవరు సాక్షులు అనంటే రండి లూకా సువార్త రెండవ అధ్యాయంలోనికి రండి. అక్కడ గొల్లలు సాక్షులుగా మనకు కనపడతారు. చదవండి అక్కడ.
దేశముల కొందరు గొర్రెల కాపరులు
ఆ ఆ ఆ తర్వాత కిందికి వచ్చేసే కిందికి వచ్చేస్తే వారు యేసును దర్శించిన తర్వాత చేసిన ఒక్క మాట చదువు. యేసును దర్శించిన తర్వాత వాళ్ళు ఒక మాట చేస్తారు. దర్శించి ఆ శిశువును ఆ పశు పశువుల తొట్టిలో చూసి వాళ్ళు వెళ్ళిపోతూ ఏం చేశారు? అంతటా గొర్రెల కాపరులు తమతో చెప్పబడినట్లుగా ఆ కన్న విన్నవాటిని కన్నవాటిని అన్నిటిని గురించి దేవుని ప్రచురము చేశారంట. కొడు చప్పట్లు. అది అది మ్యాటరు. ప్రచురము చేయాలి. హల్లెలూయా. దేవుడు చేసిన మేలులను ఏం చేయాలి? దేవుని దగ్గర నుంచి నువ్వు స్వస్థత పొందుకున్నావు, ప్రచురము చేయాలి. దేవుని నువ్వు దేవుని మందిరానికి వచ్చిన తర్వాత నీకు సంతానం కలిగి నువ్వు దేవుని వల్ల పొందినావని ప్రచురం చేయాలి. దేవుని మందిరానికి వచ్చిన తర్వాత దేవుడు నీకు కార్యాలు చేశాడు, దేవుడు నాకు కార్యాలు చేశాడని ప్రచురం చేయాలి. అంటే మనం ఏ విధంగా మారిపోవాలంటే యేసుక్రీస్తు ప్రభు వారికి మనము సాక్షులుగా మారిపోవాలి మనము. ఆమేన్. రెండో వ్యక్తులు ఎవరు? ఎవరు రెండో వ్యక్తులు? గొర్రెల కాపరులు ఏం చేశారనంటే సాక్షులుగా నిలబడ్డారు. నేను ఎక్కువసేపు మాట్లాడనులే, మీకు మాట ఇచ్చాను కదా. మూడవది వచ్చేద్దాం. మూడవది ఎవరు ఆయనకు సాక్షులు అంటే తూర్పు దేశపు జ్ఞానులు. ఆమేన్. ఎవరండి? ఎవరు? తూర్పు దేశపు జ్ఞానులు. ఏం తీసుకొచ్చారు వాళ్ళు చెప్పండి? సాంబారు కాదు, ఈరోజు ఆడిది సాంబారు. సాంబ్రాణి, బంగారమును సాంబ్రాణి బోలమును. దాని గురించి మీకు గతించిన వారాల్లో చెప్పాను. తూర్పు దేశపు జ్ఞానులు కూడా యేసుక్రీస్తు ప్రభువారి యొక్క పుట్టుకకు వారు సాక్షులు. ఆమేన్, ఆమేన్, ఆమేన్. కాబట్టి మీకు ఈ నెలంతా కూడా నేను క్రిస్మస్ ప్రసంగాలే చేశా. ఈరోజు ప్రత్యేకంగా క్రిస్మస్ ప్రసంగం చేయాల్సినంత అవసరం ఏం లేదు. ఎందుకు గొల్లల దగ్గరికి వచ్చి ఒకే ఒక స్టేట్మెంట్ ఇచ్చాడు దేవుని దూత. ఏమనంటే, నేడు మీ కొరకు దావీదు పట్టణమందు రక్షకుడు రక్షకుడు పుట్టి ఉన్నాడు, ఈయన ప్రభువైన క్రీస్తు అని చెప్పి ఒక స్టేట్మెంట్ అక్కడ జారీ చేయబడింది బిడ్డలారా. కాబట్టి మనము ప్రతి సంవత్సరము క్రిస్మస్ టైంలో పండగలు చేసుకుంటాం, సంతోషమే. అయితే ప్రతి సంవత్సరము యేసుక్రీస్తు ప్రభువారికి స్థలం ఇవ్వబడలేదు, స్థలం ఇవ్వబడలేదు, స్థలం ఇవ్వబడలేదు, ఇంటిలోనికి చేర్చుకోలేదు మరియమ్మ తల్లినని మనం ఒకటేమైనా గోల చేస్తున్నాము. మరి ఆమెను ఇంటిలోనికి చేర్చుకోనటువంటి వారిని తెగ తిట్టేశామే. అయ్యో నిండు చూలాలుగా ఉంది, ఆమెను ఇంట్లోకి చేర్చుకోలేదు, పైగా చలికాలం అంట, అబ్బో ఆ బాధలు మాకు తెలుసు అని చెప్పి మనం ఆ ఇంటిలోనికి చేర్చుకోనటువంటి వారిని మనం ఎంత తెగ తిట్టుకొని పాటలు పాడతామే. మరి దేవుడు అంటున్నాడు, సరేరా బాబు, అక్కడ నాకు స్థలం ఇవ్వకపోతే ఇవ్వకపోయారు, ఎట్టగొదిట్టు నేను పుట్టాను రావాలి కాబట్టి, మరి మీ హృదయాలలో నాకు స్థలం ఇస్తున్నారా మీరు ఈ క్రిస్మస్ సందర్భంగా?
ఇది ప్రభు అడుగుతున్న ప్రశ్న. మీరు క్రిస్మస్ సాక్షులైతే మీ ఇంటిలోనికి చేర్చుకోవడం మాత్రమే కాదు, హృదయంలోనికి కూడా యేసు ప్రభువును, హృదయంలో కూడా యేసు ప్రభుకు స్థలమును ఇవ్వాలి. స్తోత్రం. ఏం చేయాలి మనము? ఆయన పేరు చెప్పుకొని తెగ వండుకొని తింటున్నాం, ఆయన పేరు చెప్పుకొని బంగారం కొనుక్కున్నాం, ఆయన పేరు చెప్పుకొని ఇంటికి సున్నాలు వేసుకున్నాం, ఆయన పేరు చెప్పుకొని అటవ మీద ఉన్న పాత సామాన్లు మొత్తం తీసి చింతపండు వేసి తోముకున్నాం, ఆయన పేరు చెప్పి కొత్త బట్టలు కొనుక్కున్నాం, ఆయన పేరు చెప్పి సెలవులు పెట్టుకున్నాం, ఆయన పేరు చెప్పి ఇంట్లో ఉన్నాం, ఆయన పేరు చెప్పి సంతోషంగా ఉన్నాం. మరి మన వలన ఆయన సంతోషంగా ఉన్నాడా? స్తోత్రం చెప్పరే. మంచిదే, ఆయన వల్ల మనం బతుకుతున్నాం, ఓకే. మన వలన ఆయన సంతోషిస్తున్నాడా అంటే ఏమో ప్రశ్నార్థకమైన విషయమే అని కాకుండా మన హృదయాలలో మనం ఆయనకు చోటు ఇవ్వాలి. దేవునికి స్తోత్రం. మన హృదయాలలో మనం ఆయనకు చోటు ఇచ్చినప్పుడు ఆయన మన ఇంట్లోకి వస్తాడు. ఆ తర్వాత దేవుడు చేసే కార్యాలను ఆయన చేసుకుంటూ వస్తాడు. ముందు మనము ఆయనని ఇంట్లోకి ఆహ్వానించి కూర్చోబెట్టాలి, మనము విలువ ఇవ్వాలి, గౌరవం ఇవ్వాలి. ఎవరన్నా మన ఇంటికి వచ్చినప్పుడు మనం ఏం చేస్తాం? మొట్టమొదటిగా ఇంటికి వస్తే ఏం చేస్తాం మొట్టమొదటిగా? చెప్పండి, అదే చెప్పండి, స్పీక్ అవుట్. ఇంట్లో ఎవరన్నా గెస్ట్ మన ఇంటికి వచ్చారనుకో ఏం చేస్తాం మనము? ఒక కుర్చీ తీసుకొచ్చి మర్యాద చేస్తాం. హలో, ఏం చేస్తాం చెప్పరే? మన తెలుగు వారి సాంప్రదాయం సంస్కృతి ఏంటంటే శత్రు ఇంటికి వచ్చినా కూడా మంచి నీళ్ళు ఎత్తాం, సరే లేదా కూర్చో అని చెబుతాం. అప్పటికి తేడా వస్తే దుకాణమే దుకాణం. హల్లెలూయా, హల్లెలూయా. అది వేరే విషయము. కానీ శత్రువు ఇంటికి వచ్చినా కూడా వాడు ఎందుకన్నా రాని, సరేలే మంచినీళ్ళు అడిగిండి అనరా, అరే కుర్చీకి కూర్చోబెట్టి ఇప్పుడు చెప్పేందని నీ సంగతి అంటాం మనం. యేసు ప్రభువే స్వయాన మీ ఇంటికి వస్తున్నాడే, యేసు ప్రభువే స్వయాన మీ ఇంటికి రావాలనుకుంటున్నాడే. సో ఏం చేయాలి మనము? యాందనరా ఏం చేయాలి మనం? ఏం చేయాలి? ఇంట్లోనికి, అది ఇంట్లోనికి ఏం చేయాలి? ఆహ్వానించాలి, ఆయనకు మర్యాద చేయాలి. ఆయన కూర్చున్న తర్వాత అప్పుడు నువ్వు ప్రార్థన చేస్తే అప్పటికి ఆయన చల్లబడి ఉంటాడు. అంటే అప్పటికేం వేడి పోతాడని కాదు అర్థం. మన ఇంటి మనిషి పని చేసి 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 ఇంట్లో పనికి పోయి పని చేసి చేసి ఇంటికి వస్తే మనం ఏం చేసేయాలి? వెంటనే మంచి నీళ్ళు ఇచ్చి సరే కూర్చొని చెప్పేసి మంచం వేసి కొంచెం మామూలుగా మాట్లాడాలి. ఆయన ఇంట్లోకి రాగానే పప్పు అయిపోయింది, టీ పొడి అయిపోయింది, బ్యాళ్ళు అయిపోయినాయి, బియ్యం అయిపోయినాయి అని చెప్పి కేకలు వేసినాం అనుకో, దవడ పగల కొడతాడు.
మనం మర్యాద చేస్తే, ఆయనను కొంచెం మనం చల్లబరిస్తే మన ప్రార్థనలన్నీ చెప్పాలి చెప్పాలి మన ప్రార్థనలన్నీ మన ప్రార్థనలన్నీ అసలు మన గోడు ఓపికతో వినేవాడు ఆయన ఒక్కడే. మన బాధలు ఓపికతో వినేవాడు ఆయన ఒక్కడే. నువ్వు వంద మందికి చెప్పు, సరేలే అదిలే అటనా ఇటనా సరేలే చేద్దాంలే అదిలే ఇదిలే అదిలే అదిలే అన్నీ చెబుతారు. కానీ మన గోడు వినేవాడు ఎవరైనా ఉన్నారు అని అంటే ఆయన ఒక్కడే. ఆయన అంటున్నాడు, నీవు సాక్షి బిడ్డగా మార్చబడితే నేను నీ ఇంట్లోకి వస్తాను అని అంటున్నాడు ఆయన ఈ రోజున. కాబట్టి ఈ క్రిస్మస్ సందర్భంగా బిడ్డలారా ఆయనను మన ఇంట్లోకి ఆహ్వానిద్దాం. ఇంకా ఎవరి హృదయాల్లో లేడో హృదయాలను ప్రభువుకు అర్పించుకొనండి. మీరు మీ కుటుంబాలు దీవించబడండి. దేవుడి మాటలు దీవించునుగాక. ఆమేన్. హల్లెలూయా. మంచిది, మీరు ఇప్పటికే చాలాసేపు కూర్చున్నారు. అందరు లేచి నిలబడదాం. లేచి నిలబడి అందరికీ క్యాండిల్స్ ఇవ్వండి అయ్యా.